జై బలో దుర్గా భవానీకి, అమ్మ జగన్నమ్మకే, ఆదిపరాశక్తికి.
నమామి శిరసా
ఏదైతే ఈవేళ అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం వేచలం గ్రామంలో ఈ గ్రామానికి ఉత్తర భాగాన్ని ఉన్నటువంటి శ్రీ దుర్గా మల్లేశ్వర ఆలయం, ఈ ఆలయం నిర్మించి 32వ సంవత్సరం పూర్తవుతుంది. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినటువంటి వ్యక్తి మన యొక్క వెంకటరావు గురుభవాని గారు. ఈయన ఆల్ ఇండియా భవానీ ట్రూప్ ఏదైతే ఉందో దానికి అనకాపల్లి జిల్లాకు అధ్యక్షులుగా కూడా ఉన్నారు. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం 32 వార్షికాలు ఘనంగా చేశారంటే ఇంకా ఆయన తదనంతరం కూడా ఇలాంటి వార్షికోత్సవాలు మరెన్నో జరగాలని చెప్పి సాధు సంతులందరం కూడా ఈవేళ ఇచ్చేస్తాం. ఇలాంటి పుణ్య కార్యక్రమాలు జరగాలంటే మన హిందువులు అంతా కూడా ఐక్యంగా ఉంటేనే ఇలాంటి దేవాలయాలు కలకల్లాడుతూ ఉంటాయి. దేవాలయాలు కలకల్లాడితేనే ఇలాంటి హిందువులందరూ ఆనందంగా ఉంటారు. కాబట్టి గుర్తు పెట్టుకొని మనం అందరం కూడా ఐక్యంగా ఉంటూ మన పండుగలు మనం చేసుకోవడానికి ముందుకు వచ్చి ధైర్యంగా ఉందాం. జై బలో భారత్ మాతా కీ.